MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నూతన విగ్రహం ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా పాలెం సుధాకర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాలెం సుధాకర్, కదిరి టీడీపీ కూటమి అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్, పవన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ,
మార్పులు తీసుకురావాలా, వెనుకబడిన వర్గాల వాళ్ళలో అణచివేతకు దూరంగా వాళ్ళని బతికే రకంగా తీసుకురావాలా, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు పెరగల్లా, వాళ్ళ విద్యా పరిస్థితులు పెరగల్లా, వాళ్ళకి గుళ్ళల్లో ప్రవేశం కలగల్లా, వాళ్ళని గౌరవించేటువంటి పరిస్థితులు రావాలా, రెండు గ్లాసుల విధానానికి చరమగీతం పాడాలా అని ఆయన ఆలోచన చేసి సృష్టి చేసినటువంటి రాజ్యాంగమే ఈ రోజున. మీరు మారుమూల గ్రామానికి పోతే, మీరు ఎనభై దశకంలో ఒకసారి గ్రామాల్లోకి పోతే రెండు గ్లాసుల వ్యవస్థ ఉండేది. అవన్నీ కూడా ఇప్పుడు వచ్చేటువంటి పిల్లలు చూడటం లేదు, కనుమరుగిపోయినాయంటే ఆ గొప్పదనం అంతా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, రాజకీయ పార్టీ నాయకులు కానీ, రాజకీయ పార్టీలు కానీ, ఏ ఏ పార్టీకి అయినా కూడా అవకాశాల కోసము లేదంటే ఓట్ల కోసము ఇంకొక రకమైన అధికారం కోసమో కావచ్చు, కానీ ఈ రోజున దళితులను గౌరవించాలా అనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసే ప్రతి ప్రయత్నం వెనక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కృషి ఉంది అనేది వాస్తవం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ ఆలోచనతో అయితే ఈ దేశంలో ఉన్నటువంటి బడుగులు బలహీన వర్గాల వాళ్ళు ఇబ్బందులకు గురి కాకూడదని ఆయన ఆలోచన చేసినాడు. ఆ ఆలోచనల కొనసాగింపుగానే నిలువెత్తు ఆదర్శంగా ఈ విగ్రహమూర్తుల్ని నెలకొల్పుతున్నటువంటి సోదరుడు పాలెం సుధాకర్ గారికి, అదే రకంగా ఏ కమిటీ అయితే ఈ కార్యక్రమం నిర్వహిస్తూ పది మందిని ఇక్కడ గుమి చేసి దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేసి మమ్మల్ని కూడా ఆహ్వానించి గౌరవించేసి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యులు చేసినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి ఎవరైతే ఈ కార్యక్రమం చేస్తానో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
పథాలజిస్ట్ ఇట్లుంటారు. కళ్ళకు ఒకరు, ముక్కుకు ఒకరు, చెవులకు ఒకరు అట్లుంటారు. ఆయనకు అన్నీ తెలిసిన విద్యలు అవన్నీ. దాదాపు ఆ రోజుల్లో అణగారిన వర్గాలు అంపశయ్యపై కదలలేని పరిస్థితిలో పడినప్పుడు, బెడ్ రిడన్ పేషెంట్ లాగా ఉన్నప్పుడు ఆయన ఒక ఈఎన్టీ స్పెషలిస్ట్ లాగా మన చెవులకు మన శక్తి తెలిసేలాగా చెప్పినాడు. అణగారిన వర్గాలకు మీ శక్తి ఇదే అని మన చెవుల్లో పోరు పెట్టుకొని చెప్పినాడు. అట్లా వినగలిగిన మన శక్తి ఏదో మన కళ్ళను రిపేర్ చేయగలిగినాడు. లెన్సులు పెట్టి చీకట్లో కూడా గమ్యాలు చూడగలిగే శక్తిని మనకిచ్చినాడు. మనకెదురుగా మన గోల్ కనపడే విధంగా చేసినాడు. వంగిపోయిన మన నడుముకి, కోట్లాది మంది నడుముకి శస్త్రచికిత్స చేసి వెన్నెముక చక్కగా చేసి నిలబెట్టిన గొప్ప దార్శనికుడు అంబేద్కర్ గారు. అటువంటి గొప్ప డాక్టర్ ఆయన. అంతటితో వదిలినాడా? వదల్లా. ఆయన ఒక పెద్ద సైకాలజిస్ట్ కూడా. మన బుర్రలో దూరి సవ్యమైన ఆలోచనలు చేసి మనకున్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తీసేసి.
పాజిటివ్ ఆలోచనలు నింపి నేను ఈ స్థాయికి చేరుకోవాలని మనలో కోరికలు పుట్టించినటువంటి గొప్ప దార్శనికుడు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తికి ఇవాళ మనం నివాళులు అర్పించదలుచుకున్నాం. ఆయన అంతటితో వదలలేదు, ఆలోచనతోనే నింపలేదు, నరంలో రక్తం నింపినాడు, ఆ రక్తంలో సత్తువు నింపినాడు, లేచి పరిగెత్తేలాగా చేశాడు అణగారిన వర్గాలకు అందరికీ. అటువంటి గొప్ప న్యూరాలజిస్టు, అటువంటి గొప్ప హెమటాలజిస్ట్ ఆయన. ఆయనకు మనం అందరం ఇవాళ ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. కానీ సోదరులారా, నివాళులు అర్పించుకోవాల్సి వస్తే ఇది కాదేమో మనం నివాళులు అర్పించుకోవాల్సిన మార్గం. మనం నివాళులు అర్పించుకోవాల్సి వస్తే ఊరు బయట వాడల్లో ఉండడం కాదు, నగరం నడిబొడ్డున మంచి మంచి భవంతులు కట్టుకునేసి ఆ భవంతులు గృహప్రవేశం చేసిన రోజే ఆయనకు మనం ఘనమైన నివాళులు అర్పించుకున్నట్లు. ఆ గృహప్రవేశం చేసిన రోజా మహానుభావ, నువ్వు మా కోసం దేశమంతా మా సంక్షేమం కోసం విత్తనాలు విసిరినావు, పంట పండింది, ఒక విత్తనం నేను తిన్నా, ఆ ధాతు నేను గ్రహించుకున్నా, లేచి నిలబడినా, ఈ స్థాయికి వచ్చినా, ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నా, ఈ